తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలో గల ఆర్యవైశ్య కళ్యాణ మంటపంలో స్థానిక సంస్థల ఎన్నికల జిల్లా స్థాయి కార్యశాల ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంగారు శృతి, జిల్లా ప్రభారి జె శ్రీకాంత్, స్థానిక సంస్థల జిల్లా కన్వీనర్ మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా, జిల్లా అధ్యక్షులు కొప్పుల రాజశేఖర్ రెడ్డి, రాష్ట్ర నాయకులు హాజరైనారు. ఈ సందర్భంగా ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలకు బీజేపీ నేతలు సమాయత్తం కావాలన్నారు. చేవెళ్ల పార్లమెంట్ పరిధిలోని అన్ని స్థానాల్లో పోటీకి సన్నద్ధం కావాలన్నారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, వార్డు సభ్యులతో పాటు అన్ని పోటీల్లో 6000 మంది పోటీకి సిద్ధం కావాలన్నారు. స్థానిక ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీలు విజయం సాధించాలా ముఖ్య నేతలు, కార్యకర్తలు, బూత్ అధ్యక్షులు అందరూ సమన్వయంతో పనిచేయాలన్నారు. అన్ని స్థానాలు బీజేపీ కైవసం చేసుకునేందుకు సైనికులా పనిచేయాలని ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోటగిరి శివరాజ్, పూనంచంద్ లాహోటి, మాధవరెడ్డి, ఎన్ఏ ఈశ్వరప్ప, మిట్ట పరమేష్ రెడ్డి, you Ramesh Kumar, Vadlanandu, Peddinti Naveen Kumar, KP Raju, Gajula Shanthakumar, Bali Shivakumar, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, పటేల్ విజయ్ కుమార్, జిల్లా అధికార ప్రతినిధి జుంటుపల్లి వెంకట్, సుదర్శన్ గౌడ్, బొప్పి శ్రీహరి మరియు వివిధ మండలాల నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు, పార్టీ సీనియర్ నాయకులు మనోహర్ సార్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే విజయవర్ధన్ గారు, అలాగే కేపీ రాజు గారు, అలాగే శంకర్ స్వామీజీ గారు కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. స్వామీజీ వచ్చేసేయండి. అలాగే చరణ్ గారు, అలాగే చరణ్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి గారు, జిల్లా ఉపాధ్యక్షులు ఎవరు కూడా ఉన్నా, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీధర్ రెడ్డి అసెంబ్లీ కన్వీనర్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
కావచ్చు, మీ అందరికీ కూడా రాష్ట్ర పార్టీ వెన్నంటి ఉంటుంది. కార్యకర్తల ఎలక్షన్లు కాబట్టి మేమందరం కూడా పనిచేస్తామని చెప్పేసి మరి రాష్ట్ర కార్యశాలలో అక్కడ ఉండే మరి రాష్ట్ర నాయకులు కావచ్చు, పార్లమెంటు సభ్యులు కావచ్చు, ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి వాళ్ళు ప్రామిస్ చేయడం జరిగింది. కాబట్టి ధైర్యంగా దీన్ని క్షేత్రస్థాయిలో మనము ఆలోచన చేసి మరి ఎవరైతే పోటీ చేయాలనుకుంటారో వాళ్ళందరికీ మనము
అని చెప్పేసి వాళ్ళు చాలా సంసిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర పార్టీ ప్రధానంగా సుస్థంగా మేము విన్నపం చేస్తా ఉన్నాం. మా తాండూరు నియోజకవర్గానికి రాష్ట్ర పార్టీ నుంచి పెద్ద ఎత్తున మీ సపోర్ట్ కావాలి. వచ్చేటటువంటి ఎన్నికలలో, రాబోయేటటువంటి స్థానిక ఎన్నికలలో కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నేతృత్వంలో మేము మెజారిటీ స్థానాలు ఇక్కడ నుంచి సాధిస్తాం. కాబట్టి ఆ రకంగా మేము సంసిద్ధంగా ఉన్నాం. సమిష్టి కృషి చేత వచ్చేటటువంటి ఎన్నికలలో బషీరాబాద్ లో మొన్న చూసినాం, మెజారిటీ ఇచ్చినాం. బషీరాబాద్ లో కాంగ్రెస్ కంచుకోటగా అనేక సంవత్సరాలుగా ఈరోజు బీజేపీకి లేకుంటే అక్కడ ఉన్నటువంటి నాయకులకు ఎదురు నిలబడేటటువంటి భయపడేటటువంటి పరిస్థితుల్లో ఈరోజు మొన్న మొన్న వచ్చినటువంటి కార్యకర్తలందరూ కూడా ఈరోజు బషీరాబాద్ లో మెజారిటీ సాధించడం. యాలాల్లో అనేక సంవత్సరాలుగా సర్పంచ్గా, ఎంపీటీసీ అక్కడ గెలిచినటువంటి చరిత్ర ఉంది. మనం అక్కడ సొసైటీని గెలిపించుకున్నాం. అక్కడ కూడా మనం భారీ మొత్తంలో మెజారిటీ సాధించినాం. ఇక కాంగ్రెస్ తప్ప వేరే పార్టీకి అవకాశం లేనటువంటి పెద్దపల్లి నుండి కూడా మనం 1000 మెజారిటీ ఇచ్చినాం. తాండూరు రూరల్ నుంచి కూడా ఈరోజు మొన్న జరిగినటువంటి ఎన్నికలలో అక్కడ నుంచి 900 పైగా 1100 వరకు మనం మెజారిటీ ఇచ్చినాం. ఇకపోతే ఇక్కడ ఉన్నటువంటి టౌన్ లో ఈరోజు పూర్తి మొత్తంలో 30 నుంచి 40% పార్టీ వ్యతిరేక ఓట్లు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ ఓట్లు, అనేక రకాలైన వ్యక్తులు, శక్తులు పార్టీకి ఎదురని ఈరోజు కాంగ్రెస్ బీజేపీని గెలిపించొద్దని చెప్పేసి ఈరోజు కాళ్ళకు గజ్జ కట్టుకుని తిరిగినప్పుడు కూడా ఇక్కడ తాండూరు నడిబొడ్డులో మెజారిటీ స్థానాలు తీసుకొచ్చినటువంటి చరిత్ర. మొన్నటికి మొన్న 7 మంది కౌన్సిలర్లు గెలిపించుకున్నాం. వచ్చే ఎన్నికలలో ఖచ్చితంగా మున్సిపల్ చైర్మన్ మీరే అని చెప్పేసి ప్రజలే చెప్తా ఉన్నారు తాండూరు. కాబట్టి ఆ దిశగా భారతీయ జనతా పార్టీ వేలూనుకొని క్షేత్రస్థాయిలో పెద్ద మొత్తంలో శక్తివంతంగా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయాలనేటువంటి కసితో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఉన్నట్టు. కాబట్టి ఈ యొక్క కార్యశాల ద్వారా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, కార్యకర్తలందరూ కూడా ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా మనం గెలుపు తర్వాత విషయం, నిలబడాలనేటటువంటి ప్రధాన లక్ష్యం చేత ప్రతి గ్రామ పంచాయతీలో ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి నిలబడబోతా ఉన్నాడు. ప్రతి ఎంపీటీసీ స్థానంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఉంటాడు. ప్రతి మండలంలో జెడ్పీటీసీ మేము నిలబడుతున్నాం, మెజారిటీ రాష్ట్రాలు గెలిపించుకుంటున్నాం అనేటటువంటి విషయాన్ని, విశ్వాసాన్ని ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలోనే వికారాబాద్ జిల్లానే మెజారిటీ స్థానాలతోటి ఈ రోజు మేము రాష్ట్ర పార్టీకి బహుమతిగా ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం.
రాష్ట్ర బీజేపీ జనరల్ సెక్రటరీ బంగారు ఎన్నికల ప్రభారి జె శ్రీకాంత్ గారు, అట్లనే మన జిల్లా అధ్యక్షులు కొప్పుల రాజశేఖర రెడ్డి గారు ఉన్న పదాధికారులందరూ, మండల అధ్యక్షులందరూ, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం. నేను మోడీ పేరు వల్ల గెలిచింది అదొక ఎత్తు అయితే, నేను కార్యకర్తల పనితో గెలిచింది అది ఇంకా పెద్ద ఎత్తు అనుకుంటున్నాను. నేను మొన్న ముఖ్యంగా మోడీ పేరుతోటే గెలిచిన, కార్యకర్తలు పనిచేసింది. కానీ రేపు మనకు పెద్ద నాయకుడు ఉన్నా లేకున్నా కూడా మోడీ గారి ఆశయాలు ఏంటంటే, బీజేపీ పార్టీ ఆశయాలు అంటే కార్యకర్తల వల్లనే ప్రతి క్యాండిడేట్ గెలవాలి. అయితే దాని కొరకు అన్నిట్ల పెద్ద పాత్ర వార్డు మెంబర్కు ఉన్నది. ఎందుకంటే వార్డు అంటే ఒక 20 ఇండ్లు ఉంటాయి, 60 70 80 ఓట్లు ఉంటాయి. ఒక వ్యక్తి గెలవాలంటే తను పోయి ఓట్లు అడగాలి. ఎంపీకి అడగరాదు, అసలే అడగరాదు. ఇంటింటికి పోవచ్చా? పోరాదు. ఎమ్మెల్యే పోవచ్చా? పోరాదు. జెడ్పీటీసీకి కూడా పోరాదు, ఎంపీటీసీకి పోవచ్చు ఉండొచ్చు, సర్పంచ్ కూడా పోతాడో పోడో. కానీ ప్రతి వార్డ్ మెంబర్ నిలబడ్డప్పుడు ప్రతి అంటే 20 ఇండ్లే, ప్రతి ఇంటికి తప్పక ఆయన ఒక్కడే ఒక్కడు ప్రతి ఇంటికి తప్పక పోగలుగుతాడు. పోయి ఏదో ఓ గుంపులో పోయి దర్వాజా కొట్టి ఒక ప్యాంప్లెట్ ఇచ్చి వచ్చుడు కాదు, ఇంటికి పోవాలి, ఒక్కరో ఇద్దరో పోవాలి, గుంపు కూడా అవసరం లేదు. పోయి పరిచయం చేసుకోవాలి. నేను మీకు తెలిసే, నేను రాములు యాదవ్ కొడుకునో లేకుంటే మల్లయ్య కొడుకునో మీకు అందరు తెలుసు. ఈసారి నేను ఎన్నికలకు నిలబడుతున్నా, పరిచయం చేసుకోండి. సాధారణ మాటలు, డైలాగులు వద్దు, స్లోగన్లు వద్దు. నేను నిలబడుతున్నా, ఈసారి నాకు సపోర్ట్ చేయండి, నేను మీ కొరకు పనిచేస్తా. ఎవరు ఒక్కరే ఒకరు చేయగలుగుతారు, అది ఎంపీ చేయగలడు, ఓన్లీ వార్డ్ మెంబర్ చేయగలుగుతాడు. వార్డ్ మెంబర్ పనితోటే పార్టీ గట్టిగా అవుతుంది. నా గెలుపుతోటి పార్టీ గట్టి కాదు, నా గెలుపుతోటి ఒక ఊపు వస్తుంది. కానీ పార్టీ నిజంగానే గ్రాస్ రూట్ లెవెల్ నుంచి గట్టికి కావాలంటే వార్డ్ మెంబర్ నిలబడి ప్రతి ఇంటికి పోయి 5, 10, 15 నిమిషాలు నిలబడాలి. ఇంకా 2-3 చెప్తాను.
ఉండే కదా చైర్మన్ ఉండే కార్యకర్తల తక్కువనే లేదు వికారాబాద్ లో. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తక్కువ లేరు. ఒకప్పుడు ఇదే 3 కాన్స్టిట్యున్సీలు హైదరాబాద్ పార్లమెంట్ లో వచ్చిండే. అప్పుడు బద్దం బాలరెడ్డి అంకుల్ ఇక్కడ నుండి చేస్తే టోటల్ గా ఇక్కడున్న ఈ 3 కాన్స్టిట్యున్సీలు ఎవ్వరు కూడా ఓఎస్సీ వాళ్ళ నాన్నకి ఓట్లు వేయలేదు. కేవలం భారతీయ జనతా పార్టీ బద్దం బాలరెడ్డి అంకుల్కి ఓట్లు వేసింది.
అప్పటి నుండే, 2004 నుండే ఇక్కడ కార్యకర్తలు తక్కువ లేదు. వికారాబాద్ లో ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ అని అంటేనే ఎస్, చాలా కట్టుబడి బీజేపీకి నమ్ముకొని ఉన్న కార్యకర్తలు అనేది వికారాబాద్ లో అందరికీ తెలుసు. అందుకనే రాబోయే ఎలక్షన్స్ లో ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, లోకల్ ఇష్యూ మీద ఏం చేసింది, ఒక రోడ్ వేసిందా, ఎక్కడైనా కానీ ఏదైనా ఇల్లు ఇచ్చిందా, ఇల్లు ఇస్తా అని చెప్పింది, ఏదైనా గ్రామ పంచాయతీలో ఏం చేసింది, ఎన్ని నిధులు ఇచ్చింది ఈ సంవత్సరంన్నరలో, ఇవన్నీ కూడా మీరే తీయాలి. సర్పంచ్ ఎలక్షన్స్ లకి సింబల్ ఉండదు, కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీకి మాత్రం భారతీయ జనతా పార్టీ సింబల్ ఉంటుంది. కానీ సర్పంచ్ ఎలక్షన్స్ లో ప్రతి సర్పంచ్కి 10 మందో 15 మందో వార్డ్ మెంబర్లు ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ నుండి కంటెస్ట్ చేయాలా.